Hi hello friends, welcome to my channel. ఈరోజైతే నేను మీకు ఇప్పుడు పిక్లో చూపించిన బ్యాంగిల్స్ అయితే మేకింగ్ చేస్తున్నాను అనమాట. దీనికి వచ్చేసి నేను 4 కట్ అయితే యూస్ చేశాను. దీనికి స్టోన్స్ వచ్చేసి మనం క్లిప్ స్టోన్కి యూస్ చేస్తాం కదా, అవి అనమాట. అవి సైడ్ బ్యాంగిల్కి వేసుకోవడానికి చాలా బాగుంటాయి. మనము గ్లాస్ బ్యాంగిల్స్లలో కూడా చాలా అయితే లుక్ బాగుంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి.
మన
ఛానల్లో ఇలాంటివి కొత్త కొత్త మోడల్స్ అన్నీ నేను మీకు చూపిస్తానండి. ట్రెండింగ్లో ఉన్న మోడల్స్ నేను చూపిస్తాను. సో అందుకని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Bangles, ear rings, invisible chains అన్నీ అవైలబుల్ ఉన్నాయి. వీటితో పాటు శారీ ట్యాజిల్స్ కూడా నేను వీడియోస్ చేస్తున్నాను. సో అందుకని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for the watching my video.